Tollywood లో తెరకెక్కే చాలా సినిమాలను హిందీ మూవీలే కాపాడుతున్నాయి. హృతిక్ రోషన్ వల్లే మెగా ప్రిన్స్ కి కాలం కలిసొచ్చింది. ఆదిపురుష్ మూవీ వల్లే కార్తికేయ 2, హనుమాన్ మూవీలు హిట్ అయ్యాయనే మాటే వినిపిస్తోంది. ఎందుకు సడన్ గా బాలీవుడ్ బ్యాచ్ వల్లే తెలుగు ప్రయోగాలు ఫలించాయని ఎందుకంటున్నారు? Take a look.
ఒక చిన్న గీత పెద్దగా కనిపించాలంటే అంతకంటే చిన్న గీత పక్కన గీయాలి. అదే టాలీవుడ్ మూవీలకు జరుగుతోంది. మన సినిమా బాగుందనే మాట నార్త్ ఇండియన్స్ అర్థం కావాలి అంటే వాళ్ళ హిందీ సినిమాతో పోలిస్తే మన మూవీ మతి పోగొట్టేలా ఉందనిపించాలి. అలా అనిపించే హనుమాన్ని ఆదిపురుష్ కంటే కూడా అదరహో అన్నారు. నిజమే నిజమే. 600 కోట్లు పెట్టి తీసిన మూవీతో పోలిస్తే 25 కోట్లు పెట్టిన హనుమాన్ అవుట్పుట్టే షాక్ ఇచ్చింది. కాబట్టే 350 కోట్లపైనే వసూలు చేసింది. అసలు ఆదిపురుషే రాకపోయింటే అప్పుడు కూడా హనుమాన్ హిట్ అయ్యేది. కానీ ఈ సినిమాకు ఆదిపురుష్తో పోల్చి చూడడం వల్ల వచ్చిన ప్రమోషన్ మాత్రం రాకపోయేది. అంతెందుకు, ఫైటర్ మూవీతో ఆపరేషన్ వ్యాలంటైన్ పోల్చారు కాబట్టే ఆ అవుట్పుట్ కంటే ఇదే బెటర్ అని ఆపరేషన్ వ్యాలంటైన్ ట్రైలర్ చూసిన నార్త్ ఇండియన్స్ అందరూ అంటున్నారు. ఇలా ఇటు ఆదిపురుష్ అటు ఫైటర్ మూవీలు తెలుగు సినిమాలను కాపాడుతున్నాయి. హనుమాన్, ఆపరేషన్ వ్యాలంటైనే కాదు, గామి మూవీ ట్రైలర్ కూడా రాగానే ఆదిపురుష్ డైరెక్టర్ ఓం రౌత్ ని ట్రోల్ చేస్తున్నారు. హాలీవుడ్ మూవీ ఇంటర్స్టెల్లార్ రేంజ్ సీన్లతో గామి మూవీ అవుట్పుట్ క్వాలిటీ షాక్ ఇస్తోంది. కానీ ఆదిపురుష్ డైరెక్టర్ ఓం రౌత్ 600 కోట్లతో ఏం చేశాడు అనే ప్రశ్న నార్త్ ఇండియన్స్ వేస్తున్నారు. సోషల్ మీడియాలో ఓం రౌత్ ని మళ్లీ ట్రోల్ చేస్తున్నారు. ఇదంతా చూస్తే ఆదిపురుష్, ఫైటర్ లాంటి వరస్ట్ క్వాలిటీ మూవీస్ రాకపోతే తెలుగు సినిమా గొప్పతనం నార్త్ బ్యాచ్ కి అర్థమయ్యేది కాదు అని అనుకోవాల్సి వస్తుంది.